ఈ రోజున భద్రాచలం సీతారాముల వారి జన్మ అంటే ఉన్నటువంటి కొలువైన స్థలం భద్రాచలం పవిత్రమైన పుణ్యక్షేత్రానికి ఈరోజు మనం పంపించడం జరుగుతూ ఉంది రైస్ బ్యాగ్. భద్రాచలం గురించి ఏ ఊరు ఎత్తుకున్నా, ఏ గ్రామం ఎత్తుకున్నా, ఎక్కడ పట్టినా కూడా ప్రతి ఒక్క దగ్గర శ్రీరాములు వారి మందిరం అనేది సీతారాములు, లక్ష్మణులు, ఆంజనేయ స్వామి దేవాలయం అనేది కంపల్సరీగా ఉంటుంది. అలా పవిత్రమైన పుణ్యక్షేత్రమైనటువంటి భద్రాచలంకి ఈ రోజున రైస్ ఆడిచ్చి, మిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉన్నది భద్రాచలం. అదేవిధంగా నెల్లూరు, మన సొంత ఊరు, పుట్టిన ఊరు వచ్చి నెల్లూరు, ఏలూరు పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా ఒంగోలు, అదేవిధంగా రేణిగుంట రాయలసీమ రీజన్, తిరుపతి దగ్గర ఉన్న 5 ఊర్లకి మనం ఈరోజు ఆడిచ్చి మిల్లింగ్ చేసి పంపించడం జరుగుతూ ఉంది. మామూలుగా పండగలు వచ్చినప్పుడు అంటే సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు రైస్ మిల్లులు, సినిమా హాళ్ళు కటకట్లాడిపోతుంటాయి. అంటే జనాలు సందోహంగా ఉంటుంటాయి. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగే రైస్ మిల్లులు కానీ సినిమా హాళ్ళు కానీ ఒక వెలుగు వెలిగేది. అంటే పండగలప్పుడు ఇంటికి వచ్చేవాళ్ళు, కుటుంబ సభ్యులు, బంధువులు, కొత్తగా పెళ్ళైనటువంటి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రావడం కానీ, బంధువులు కానీ సెలవులు పెట్టుకొని నగరాల్లో, మహానగరాల్లో ఉన్నటువంటి వాళ్ళు సెలవులు పెట్టుకొని ఇంటికి రావడం, శుద్ధంగా ఒక సినిమాకు పోవడం, లేకపోతే రైస్ మిల్లుకు పోయి రైస్ ఆడించుకొని పిండి వంటలు మరీ ముఖ్యంగా పిండి వంటలు చేసుకొని సంతోషంగా ఆనందంగా జరుగుతున్నటువంటి రోజులు అవి. రాను రాను కాలం మారిపోతూ ఉంది. ఈ షుగర్ డయాబెటిక్ పేషెంట్లని, షుగర్ అని, బీపీలని ఇది ఎక్కువ రావడం, రైస్ తినడం మానేశారు, సినిమా హాల్కు పోవడం కూడా మానేశారు. మన సంస్కృతి సాంప్రదాయాలకి అయినా కూడా ఆ గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా వరి వంగడం రావడం అదొక సంతోషకరమైన విశేషం. ఈ రోజున మనం 5 రాష్ట్రాల ప్రజలు అంటే రైస్ చాలా తగ్గించేశారు, తినటం లే ప్రజలు. ఎందుకంటే డయాబెటిక్ వచ్చిందనో, నిజానికి తగ్గించాల్సింది రైస్ కాదు. ఎందుకంటే మన భారతదేశం అన్నపూర్ణ దేశం, అంటే కోటి విద్యలు కూటి కొరకు అన్నారు. అంటే అన్నపూర్ణ దేశం మన భారతదేశం. షుగర్లో డయాబెటిక్లు రావడానికి కారణం ఏంటంటే రైస్ తినడం వల్ల కాదు, శారీరక శ్రమ లేకపోవడం వల్ల. అంటే ఎక్సర్సైజ్ లేక శరీరాన్ని అంటే ఎక్కువ అంటే ఉదయం నిద్రలేసినప్పటి నుంచి డ్యూటీకి పోవాలంటే scooter, car, auto, working style మారిపోయింది, విలాసానికి వచ్చేసింది.
Working style hard working నుంచి మారి విలాసానికి వచ్చింది.
అక్కడ పాయింట్ ఏంటంటే అయినా కూడా ఏమి ఇబ్బంది లేదు. గ్లైసెమిక్ ఇండెక్స్ 51.6% ఉంటుంది కాబట్టి ఈ చన్నమాతం దామోదర్ రాజు గారికి, చన్నమాతం సురేందర్ రాజు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి మనం. ఎందుకంటే షుగర్ పేషెంట్ల పాలిట ఈ రైస్ అనేది ఒక వరం లాంటిది. 2015 సంవత్సరంలో చన్నమాతం దామోదర్ రాజు గారు, చన్నమాతం సురేందర్ రాజు గారు క్రియేట్ చేశారు. దాన్ని మనం 2021 నుంచి సివిఆర్ పద్ధతిలో వరి సాగు చింతల వెంకటరెడ్డి గారి మెథడ్లో మనం ఫాలో అవుతా ఉన్నాము. ఇది ఒక సంతోషకరమైన విషయం. ముందుగా కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, రైస్ వినియోగదారులందరికీ ముందుగా భోగి, మకర సంక్రాంతి, కనుమ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేను ప్రకృతి రత్న, Harshath Vihar టీం మెంబర్స్ తరపు నుండి. Thank you.
నమస్కారం. ఈ రోజున మనం 5 ఊర్లకి రైస్ పంపించడం జరుగుతూ ఉంది. భద్రాచలం సీతారాముల కొలువైన స్థలం భద్రాచలంకి, అదేవిధంగా నెల్లూరు మన సొంత ఊరు నెల్లూరు, ఏలూరు, ఒంగోలు, రేణిగుంట, మొత్తం 5 ఊర్లకి ఈరోజు రైస్ ఆడించి మిల్లింగ్ చేసి పండగల్లో రైస్ మిల్లులకి, సినిమా హాళ్ళకి జనాలు కటకట్లాడుతున్నారు ఎన్నాళ్ళు. ఇప్పుడు ఆ షుగరు, డయాబెటీస్ వల్ల రైస్ తినడం తగ్గించేశారు. కానీ మన భారతదేశమే ఒక అన్నపూర్ణ దేశం. ఈ విధంగా ఈ రోజున మనం సాక్షాత్తు సీతారామ చంద్రులు ఉన్నటువంటి భద్రాచలం అనే ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రానికి మనం ఈరోజు ఆడించి పంపించడం జరుగుతూ ఉంది. భద్రాచలం, నెల్లూరు, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా రేణిగుంట, ఒంగోలు, మొత్తం 5 ఊర్లకి ఈరోజు పంపించడం జరుగుతూ ఉంది. Okay, thank you. Team members యొక్క సపోర్ట్ మనం ప్రతి సంవత్సరం చెప్పుకుంటానే ఉంటాం. అమ్మమ్మ కుడిబోజు అన్నాడు పోట్లూరు సేనన్న ఒక మాట అన్నాడు. అదేంటంటే అమ్మమ్మ ఉత్తమ మహిళా రైతు అవార్డు గ్రహీత శంకరమ్మమ్మ, అమ్మమ్మ దగ్గర ఈయన చేయడం జరిగింది. ఈయన ఒక మాట అన్నాడు, ఆ మాట నాకు గుండెల్లో గుచ్చుకోబోయింది. ఏంటంటే, అభయ, ఈ ప్రకృతి రత్న అవార్డులు, రివార్డులు, సన్మానాలు, సత్కారాలు మా లాంటి వాళ్ళకి ఏమొస్తాయి? మీలాంటి ఉద్యోగాలు విదేశాల్లో ఉద్యోగం వదిలేసి పల్లెటూరులో వ్యవసాయం చేసి మా లాంటి 10 మందికి జీవనోపాధి కల్పిస్తారు, మీలాంటి వాళ్ళకి వస్తాయి అని అన్నాడు. దానికన్నా ముందుగా నేను ఆ ప్రకృతి రత్న అవార్డుని మా టీం మెంబర్స్ అందరికి అంకితం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ పాయింట్ నాది అయినప్పటికీ కూడా ఆ విధానం ఇంప్లిమెంట్ చేయడంలో టీం మెంబర్స్ యొక్క పాత్ర, చౌటూరు వెంకయ్య ప్రాణ స్నేహితుడు ట్రాక్టర్ డ్రైవర్ అయితే ఏమి, బాబాయ్ వేటగిరి పోలయ్య అయితే, కొమ్మరిగిరి దుర్గారావు అయితే ఏమి, రాళ్లగుంట జనార్దన్ అయితే ఏమి, పోట్లూరు హరీష్ అయితే ఏమి, ఇలా చెప్పుకుంటూ వెంకటేశ్వర చిన్నతాత వేటగిరి వెంకటేశ్వర చిన్నతాత, ఇలా పోట్లూరు సేన అమ్మమ్మ కుటుంబం, అన్నలకన్నా నాన్నగారు వేటగిరి మల్లికార్జున గారు, ఇలా వీళ్ళంత ఒక సపోర్టు. ఇదే విధంగా ఏడుకొండల అన్నగారు ఈ విధంగా రైస్ ఆటోలో పంపించడం, రైస్ బ్యాగ్స్ అన్ని సునాయాసంగా గమ్య వినియోగదారుల గమ్యస్థానాలకు చేర్చడం జరుగుతుంది. ఇకపోతే కొంతగాని గంగాధర్ గారు ఇక చెప్పనక్కర్లా, ఎందుకంటే ఎవరైనా సరే 4 నెలలు 4 నెలల 10 రోజులు పంట ఆడికైపోద్ది. కానీ 365 రోజుల పాటు 24 24/7 ప్రతిరోజు రైస్ ఆడించడం, మిల్లింగ్ చేసి ఇప్పుడు బ్రౌన్ రైస్ కావాల్సిన బ్రౌన్ రైస్, సింగిల్ పాలిష్ కావాలి సింగిల్ పాలిష్, వైట్ రైస్ కావాలంటే వైట్ రైస్, ఏది కావాలంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, ఎన్నాళ్ళు రాత్రి కూడా ఆడించడం జరిగింది. ఇటువంటి టీం మెంబర్స్ నేను పొందడం ఇది సంతోషకరమైన విషయం. నిజంగా ఆ ప్రకృతి రత్న అవార్డు నాకన్నా నా టీం మెంబర్స్కే అది చేరాలన్న ఉద్దేశంతోనే ఆ ప్రకృతి రత్న అవార్డు అనేది నా టీం మెంబర్స్కి అంకితం ఇవ్వడం జరిగింది. వీళ్ళు లేనిదే నేను లేను. ఎన్ని సంవత్సరాలైనా సరే 2026 ఇప్పుడే రావడం జరిగింది. నా ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు కూడా ఈ ప్రకృతి వ్యవసాయం, సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో వరి సాగు తెలంగాణ సోనా సాగుతాదని నేను ఘంటోపదంగా చెప్పగలుగుతాను. అందరికీ కృతజ్ఞతలు. Thank you.
అందరికీ నమస్కారం. జనవరి 6, 2026 ఈ రోజున మనం ఐదూర్లకి రైస్ ఆడిచ్చి పంపించడం జరుగుతూ ఉంది. భద్రాచలం సీతారాముల వారు కొలువైనటువంటి స్థలం భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం. అదేవిధంగా ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకి. నెక్స్ట్ రేణిగుంట, తిరుపతి రాయలసీమ రీజియన్లో ఉన్న రేణిగుంట, ఒంగోలు, అదేవిధంగా సత్యనారాయణపురం, నెల్లూరు. మొత్తం ఐదూర్లకి రైసు ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజున కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ రైస్ అయిపోతుండగా ఒక 3 రోజులు కానీ 2 రోజులు ముందు కానీ మనం ఇంటిమేట్ చేస్తే మనం ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఓకే, ఈ రోజున ఐదూర్లకి మనం పంపించడం జరుగుతూ ఉంది. Okay, thank you. అందరికీ నమస్కారం. నా పేరు ప్రకృతి రత్న, యువ రైతు, రైస్ మిల్లర్, పుస్తక రచయిత వేటగిరి Harshath Vihar. ముందుగా కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, మరీ ముఖ్యంగా రైస్ వినియోగదారులందరికీ ముందుగా భోగి, మకర సంక్రాంతి, కనుమ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను Prakruthi Ratna Harshath Vihar and team members తరపు నుండి. Thank you.
నా పేరు వేటగిరి మల్లికార్జున్. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పోటూరు చేనయ్య, సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఏడుకొండలు. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.